Hello people. So ఇవాళ వచ్చేసి బోటి కర్రీ ప్రిపరేషన్ చూపిస్తాను. ఎంతమందికి నాన్ వెజ్లో బోటి కర్రీ ఇష్టమో కామెంట్లో పింక్ చేయండి. నాకైతే చాలా ఇష్టం. సో ఇవాళ వచ్చేసి బోటి ప్రిపరేషన్ చూసేద్దాం. సో ఫస్ట్ అయితే ప్యాన్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసినాక ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరకాయలు వేసి మంచిగా కలుపుకోవాలి. సో ఇది వచ్చేసి లైట్ బ్రౌన్ గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఉంచుకోవాలి. సో అది వేగేలోపు మిక్సీలో టమాటోస్, ఇంక ఇది వచ్చేసి కొబ్బరి పొడి అనమాట. కొబ్బరి పొడి కూడా వేసుకుని తర్వాత నువ్వులు, ఇదంతా మీ కర్రీకి సంబంధించిన. మేమైతే 2 టేబుల్ స్పూన్స్ వేసుకున్నాం. తర్వాత హాఫ్ స్పూన్ జీలకర్ర అండ్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండ్ ధనియాల పొడి ఇది వచ్చేసి. సో దీన్ని మంచిగా ఫైన్ పేస్ట్ చేసుకున్నాం. మిక్సీ వేసేలోపు ఇవైతే కొంచెం మాడిపోయాయి. సో వీటిని మీరు ఆ మిస్టేక్ చేయకుండా మధ్య మధ్యలో కలుపుతూ ఉండండి. సో స్టార్ ఐటమ్ బోటి. సో ఆనియన్స్లో బోటి వేసేయాలి. కొంచెం పసుపు, ఇంకా 3 టేబుల్ స్పూన్స్ కారం అన్నమాట. ఇవి కూడా వేసుకోవాలి. నాన్ వెజ్లో కారం వేసుకుంటే బాగానే ఉంటుంది, పర్లేదు, టేస్ట్ బాగుంటుంది. ఆ తర్వాత ఉప్పు, ఇంకా టొమాటోస్ కూడా వేసుకున్నాము. మేమైతే 3 టొమాటోస్ వేసుకున్నాం, ఆల్రెడీ మిక్సీలో వేసాం కాబట్టి. సో ఏంటంటే కొంచెం గ్రేవీ వస్తుంది, బోటి గ్రేవీగా ఉంటేనే బాగుంటుంది కదా. సో మొత్తం అంతా మంచిగా కలుపుకుని ఒక 2 మినిట్స్ వదిలేసినాక మనం మిక్సీ వేసుకున్నది కూడా దీంట్లో వేసేసి కొంచెం వాటర్ పోసేసి మళ్ళీ అంతా ఫైన్గా కలుపుకోవాలన్నమాట. సో వన్స్ అంతా మంచిగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని, ఇదైతే కొంచెం లేతగానే ఉంది బోటి. సో మేమైతే ఒక 4 విజిల్స్ ఉంచాము. సో విజిల్స్ అనేది మీ బోటి కర్రీకి సంబంధించింది, అంటే if it is అదే ముదురు అయితే కొంచెం ఎక్కువ అలా కదా. సో చూడండి ఎంత మంచిగా బాయిల్ అయిపోయిందో. ఫైనల్లీ బోటి కర్రీ రెడీ. కొత్తిమీర వేసుకుని ఇంకా తినేయడమే. Thanks for watching.
ఎటు వెళ్ళిపోయింది మనసు?